ముసలివాడు, పాతకాలం మనిషి, రాజకీయాల్లో ఇరవై ఏళ్ల గ్యాప్ వచ్చింది, డబ్బులు ఖర్చు పెట్టడు అంటూ అవమానించిన వైఎస్ఆర్సీపీ నేతలకు షాక్ ఇచ్చారు టీడీపీ అభ్యర్థి ఎండి ఫారూక్. నంద్యాల అసెంబ్లీ స్థానం నుండి పన్నెండు వేల భారీ మెజార్టీతో ఘన విజయం సాధించి సత్తా చాటాడు. పార్టీ నేతలకు, కార్యకర్తల కృషి, ఓటర్లు ఆశీస్సుల వల్లనే తాను ఘన విజయం సాధించారని చెప్పారు. శాంతిరామ ఇంజనీరింగ్ కాలేజీలో నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ ఓట్ల లెక్కింపు జరిగింది. మొదటి రౌండ్ నుంచి తన ఆధిక్యతను ప్రదర్శించారు ఫారూక్. ఒకటి రెండు మూడు ఇలా ప్రతి రౌండ్లో ఆయన మెజార్టీతో అంతకంతకు పెరిగిపోతూ వచ్చింది. నాలుగు రౌండ్లలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు అభ్యర్థి శిల్ప రవి స్వల్పంగా ఆధిక్యత సాధించారు.
అందరికీ నమస్కారం అండి. ముందు ముందు కలిసాలా, అందరికి ఇవాళ చెప్పాలా? Thank you Ramanareddy for the party.
కొంచెం వెనక్కి రానా బాబా.
మన వాళ్ళు కాదు వాళ్ళు. సార్.